Hello everyone, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం వచ్చేసి మైసూర్ ప్యాలెస్కి వచ్చినాం. మైసూర్ ప్యాలెస్ హిస్టరీ అండ్ లోపల వ్యూ ఎలా ఉందో తెలుసుకుందాం. మనం ఫస్ట్ ఇవన్నీ తెలుసుకోవాలంటే లోపలికి వెళ్ళడానికి ఎంట్రీ టికెట్ తీసుకోవాలిగా. ఎంట్రీ టికెట్ వచ్చేసి 100 రూపీస్ అనమాట. ఈ మైసూర్ ప్యాలెస్ అని అందరు అంటారు కదా, దానికి ఒక నేమ్ ఉంది. ఆ నేమ్ వచ్చేసి అంబా విలాస్. ఈ ప్యాలెస్ని కట్టించింది నల్వాడి కృష్ణరాజ వడియార్ అనమాట. దీని ఆర్కిటెక్చర్ వచ్చి హెన్రీ ఎర్విన్ అనమాట. ఇంటీరియర్ ఉంటుంది కదా, లోపల డిజైన్ చేసింది రాఘవుల నాయుడు. ఈ ప్యాలెస్ మొత్తం 72 ఎకర్స్లో ఉంటుంది. ఓన్లీ ప్యాలెస్ పార్ట్ మాత్రమే 4 ఎకర్స్లో ఉంటుంది అనమాట. ఈ ప్యాలెస్ని కట్టడం స్టార్ట్ చేసింది 1897లో కట్టడం స్టార్ట్ చేశారు. అది కంప్లీట్ అయ్యేసరికి 1912లో కంప్లీట్ అయిందనమాట ఈ ప్యాలెస్ వచ్చేసి. ఈ ప్యాలెస్లో ఇప్పటికీ రాయల్ ఫ్యామిలీ వాళ్ళు ఉంటారనమాట. మనల్ని కేవలం 1.4 మాత్రమే అలౌ చేస్తారు చూడ్డానికి. ఈ ప్యాలెస్కి మొత్తం 4 ఎంట్రన్స్ ఉంటాయి. కానీ మెయిన్ ఎంట్రన్స్ మాత్రం రాయల్ ఫ్యామిలీ వాళ్ళు మాత్రమే ఎంటర్ అవుతారు. మనం నార్త్ అండ్ సౌత్ ఎంట్రన్స్ మాత్రమే విజిటర్స్ని అలో చేస్తారు. ఇప్పుడు చూస్తున్న ఫొటోస్ ఇవన్నీ కూడా రాయల్ ఫ్యామిలీకి సంబంధించిన ఫొటోస్ అనమాట. ఇవి వచ్చేసి వాళ్ళకి ఇన్విటేషన్స్ ఉంటాయి కదా, అవి గిఫ్ట్ చేసిన ఇన్విటేషన్స్ అంట. ఇవన్నీ రాయల్ ఫ్యామిలీ వాళ్ళు గిఫ్ట్ చేసినవి ఉంటాయి కదా, ఆ ఇన్విటేషన్స్ అనమాట. ఈ ప్యాలెస్ వచ్చేసి 365 డేస్ ఓపెన్ అని ఉంటుంది. ఒక్క 1 డే మాత్రమే క్లోజ్లో ఉంటుంది. అది కూడా దసరా రోజు మాత్రమే క్లోజ్లో ఉంటుంది. ఈ మన ఇండియాలో బాగా ఫారినర్స్, ఇండియన్స్ అందరు విజిట్ చేసే ప్లేస్ అంటే తాజ్మహల్ తర్వాతకి ఈ ప్యాలెస్ మాత్రమే. వడియార్ ఫ్యామిలీ కులదేవత వచ్చేసి చాముండేశ్వరి దేవి అన్నమాట. చాముండి హీల్ ఉంది కదా, అక్కడ చాముండేశ్వరి టెంపుల్ వీళ్ళే కట్టించారు, ఈ రాజు వాళ్ళే. ప్రజెంట్ రాజు వచ్చేసి యద్వీర్ వడియార్ అనమాట. ఇప్పుడు చూస్తున్న మీరు ఇంటీరియర్ వర్క్ ఉంది కదా, ఇది మొత్తం రాఘవుల నాయుడు గారు చేశారనమాట. ఈ ప్యాలెస్ ప్రత్యేకత ఏంటంటే 97,000 లైట్స్తో అమర్చబడి ఉంటుంది అనమాట. దసరా నవరాత్రుల టైంలో, ఏమైనా స్పెషల్ డేస్, ఫెస్టివల్స్ ఆ టైంలో ఈవినింగ్ టైంలో లైట్స్ ఆన్ చేస్తారనమాట. చాలా లైటింగ్స్తో అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఈ ప్యాలెస్ వచ్చేసి రైల్వే స్టేషన్ నుంచి 2 కిలోమీటర్స్ దూరంలో, బస్ స్టాండ్ నుంచి 1.5 కిలోమీటర్స్ దూరంలో ఉందన్నమాట.
ఓవరాల్గా ప్యాలెస్ ఇన్సైడ్ వ్యూ అయితే ఇలా ఉంది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది, కానీ నాకైతే సూపర్గా నచ్చింది. ఫ్రంట్ సైడ్ వ్యూ అయితే ఇలా ఉంటుంది అన్నమాట. ఫ్రంట్ సైడ్ మొత్తం గార్డెన్ ఉంటుంది. ఆ గార్డెన్లో మ్యాక్సిమం రోజ్ ప్లాంట్సే ఉంటాయి అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.